నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటం రెడ్డి నేతృత్వంలో అభివృద్ధి పనులు శరవీకంగా కొనసాగుతున్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన రెండు వందల నలభై అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిర్ధరెడ్డి క్షేత్ర స్థాయిలో పరిశీలిస్తున్నారు ఇందులో భాగంగా ముప్పై రెండవ డివిజన్ ఎన్సిసి కాలనీలో జరుగుతున్న కబరస్థాన్ అభివృద్ధి పనులను స్థానిక కార్పొరేటర్ మరియు అధికారులతో కలిసి ఆయన తనిఖీ చేశారు ఇచ్చిన మాట ప్రకారం నిర్ణీత సమయంలోనే పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని ఆయన స్పష్టం చేశారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటం రెడ్డి నేతృత్వంలో అభివృద్ధి పనులు శరవీకంగా కొనసాగుతున్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన రెండు వందల నలభై అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు కోటపురెడ్డి గిర్ధరెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు ఇందులో భాగంగా ముప్పై రెండవ డివిజన్ ఎన్సిసి కాలనీలో జరుగుతున్న కబరస్థాన్ అభివృద్ధి పనులను స్థానిక కార్పొరేటర్ మరియు అధికారులతో కలిసి ఆయన తనిఖీ చేశారు ఇచ్చిన మాట ప్రకారం నిర్ణీత సమయంలోనే పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని ఆయన స్పష్టం చేశారు రూపాయలతో మనం డెవలప్మెంట్కి మనం ఇవ్వడం ఒకసారి అవన్నీ కూడా స్థానికంగా ఉన్న పార్టీ నాయకులకి ముస్లిం పార్టీ పెద్దలతో అందరితో కలిసి దాన్ని ఒకసారి పర్యవేక్షించి ఇంకేదన్నా గుడిపాటు ఉంటే అవి కూడా సరిచేసి అనుకున్న టయానికి పనులన్నీ కూడా పూర్తి చేసి ఇవాళ మేషం కిలో ఇక్కడికి రావడం జరిగింది పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి అయితే ప్రత్యేకంగా ఈ స్థానంలో ఇంకా కూడా పూర్తి చేయాల్సిన పనులు తప్పకుండా సెకండ్ ఫేజ్లో వాటికి కూడా ఎక్కడెక్కడ ఏం చేయాలో స్థానిక బ్యాంకులు కానీ మత పెద్దలతోగా మంచి మత పెద్దలతో సలహాలు సూచనలు తీసుకొని దాని ఎస్టిమేషన్ కూడా రిపేర్ రిపేర్ చేయమని చెప్పాం అవి కూడా సెకండ్ పేస్లు తీసుకొని రాగో రోజుల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ ద్వారా ఈ నాలుగైదు రిజన్లకి ఏదైతే ఇది ఉపయోగపడుతుందో వాళ్ళందరూ కూడా తెలియజేస్తుంది మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటే లక్ష్యం అభివృద్ధి నిరంతరం ప్రజల సలహాలు సలహాలు తీసుకొని ప్రజల సూచనలు తీసుకొని ఎక్కడికక్కడ వారి సూచనల మేరకే నిరంతరం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు చేదరెడ్డి గారు కానీ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు కానీ ప్రజల సలహాలు సూచనల మేరకే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి భవిష్యత్తులో కూడా నడుస్తున్నాయి మీరు గమనిస్తే ఈ శంకుస్థాపనలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు చేరే ప్రజల చేత నాయకుల సమక్షంలో శంకుస్థాపన రాబోయే రోజుల్లో కూడా ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత ప్రజలే ఇటన్నింటినీ కూడా ప్రారంభోత్సవం చేస్తారు భవిష్యత్తులో కూడా నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో అదేవిధంగా ఎక్కడికక్కడ ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాల్లో కూడా మధ్య పేద బడుగు బలహీన వర్గాలు ఉన్న దగ్గర స్థానిక ప్రజల సూచన సలహానికి అభివృద్ధి జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం మంచి ప్రభుత్వం కూటవ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు ఆ ఈ నిరంతరం కూడా పక్కన సంక్షేమం రెండో పక్క అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అందించే విధానం ఒకటి రెండోది అభివృద్ధి ఈ రెండు కూడా నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో అన్ని విధాలా చేసుకుంటూ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా నెల్లూరు గౌరవ నియోజకవర్గం శాసనసభ్యుల చేయిరెడ్డి గారి రాజధానిలో అందరి నాయకులు కార్యకర్తలు నెల్లూరు గౌరవ నియోజకవర్గం ప్రజలు అందరినీ కూడా సమన్వయం చేసుకుని ఎల్లప్పుడూ కూడా నెల్లూరు ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ మీతోనే ఉంటుంది నెల్లూరు రోజు నియోజకవర్గం అభివృద్ధి మా జెండా మా అజెండా ఆ పనిగానే అందరం కూడా కార్యకర్తల నాయకులు కలిసి సుమన సమన్యంగా పనిచేస్తామని మీ ద్వారా ప్రజలు